Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరి షష్ఠి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో బుధవారం షష్ఠి కళ్యాణాన్ని బ్రహ్మశ్రీ కొమ్మూరి ఫణికుమార్ శర్మ, ప్రధాన అర్చకులు బుద్ధు పవన్ కుమార్ శర్మ, గణపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చక బుద్ధు సతీష్ శర్మ, పలువురు పండితులు వేద మంత్రాల నడుమ సాంప్రదాయబద్ధంగా శ్రీ స్వామి శ్రీ అమ్మవార్ల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. మేళ తాళాల నడుమ, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ, వేలాదిగా పాల్గొన్న భక్తుల భక్తి శ్రద్ధల నడుమ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిగింది. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, నియోజకవర్గ అధికార ప్రతినిధి పెనుమూడి సాయిబాబు, డిఎస్పీ తాళ్లూరి విద్యాశ్రీలు వేలాదిగా తరలివచ్చిన భక్తులతో కలిసి కళ్యాణాన్ని తిలకించారు. కళ్యాణంలో పాల్గొన్న వారికి దేవస్థానం తరపున స్వామివారి చిత్రపటం, కళ్యాణపు లడ్డు ప్రసాదంను ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదనరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ముప్పిరిశెట్టి హరిహరనాథ్, చల్లపల్లి CI Eswararao, Avanigadda CI Gajula Yuvakumar, Mopidevi SI Pamarthi Gautam Kumar, ZPTC సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషాడపు రత్న గోపాల్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాల్పూరి సాయి కళ్యాణి, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలు మాజీ ఎంపీపీ బడే కనకదుర్గ, అవనిగడ్డ ప్రభుత్వ ఏరియా వైద్యశాల అభివృద్ధి కమిటీ డైరెక్టర్ బచ్చు కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున మరియు దేవస్థానం వంశపారంపర్యమైనటువంటి 52 తరపున ఆంధ్రప్రదేశ్ శాసనసభ నియోజకవర్గ శ్రీ ఆచార్య గారి అమృత హస్తముల చేత మరియు దేవస్థానం కార్యనిర్వహణాధికారులైనటువంటి స్వామికి భక్తిభావం ధరించి
ధన కనక వస్తువాహన మేరుకాంచన పుత్ర పౌత్రాభి అభివృద్ధి ద్వారా మమ సహకుటుంబానాం మమ కుమార్యాః కుమారస్య. అందులో మీరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నవారంటే మమ కుమార్యాః అనుకోండి, మగ పిల్లలు వాళ్ళు మమ కుమారస్య అనుకోండి. సహకుటుంబానాం సమస్త గ్రహదోష పరిహార ద్వారా శీఘ్రమేవ మనస్సంకల్పిత ప్రకారేణ ఆదిత్యాది నవగ్రహ దేవత సంగ్రహ బుద్ధి పీడోప బృహస్పతి గ్రహ పుత్ర పీడోప శుక్రగ్రహ కళత్ర పీడోప శనీశ్వర గ్రహ జన్మలగ్న స్థితి గోచార సకల గ్రహదోష పరిహార ద్వారా ప్రాణపీడోప రాహుగ్రహ కీర్తన జ్ఞానదీప శాంతి ద్వారా సంపూర్ణ నవగ్రహ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా శ్రీ వల్లీదేవేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. స్వామివారి యొక్క సంకల్పంలో మనస్సులో మీ కోరికనుకోండి. మా వేద పండితులు స్వామివారి యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఘట్టాన్ని మీకు వివరించేటట్టుగా చేస్తారు. అందరూ కూడా మనస్సు స్వామివారి మీదే ఉండాలి. మా యొక్క స్వామివారి కైంకర్యాన్ని మీరు చూస్తూ ఉండాలి. ప్రతి నిమిషంలో కార్యక్రమం అయిపోయాక ఓం శరవణ భవాయ నమః అనుకోండి. తదంగత్వేన తదంగత్వేన తదాదేశుత్యర్థమృత్యర్థం శాంత్యర్థమస్య మహాజనేశ్వరః తేన తదాదో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం. కలసే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.